ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం 79వ జయంతి వేడుకలను ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం సేవా సమితి ఆధ్వర్యంలో నెల్లూరులో ఘనంగా నిర్వహించారు. జయంతి వేడుకల సందర్భంగా అనేక చోట్ల అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం సేవా సమితి చైర్మన్ దయాసింగ్ మాట్లాడుతూ, మా దైవం ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం జయంతి వేడుకలను బాలసుబ్రహ్మణ్యం సేవా సమితి ఆధ్వర్యంలో అనేక సంవత్సరాల నుండి ఘనంగా నిర్వహిస్తున్నామని, ఈ సంవత్సరం నెల్లూరు నగరంలో ఆత్మకూరు బస్టాండ్, వీఆర్సీ, ప్రభుత్వ వైద్యశాల, వేదాయపాలెం, బీవీ నగర్ అనేక చోట్ల జయంతి వేడుకలు మరియు అన్నదాన కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. సినిమా రంగంలో ఒక చరిత్ర సృష్టించిన గాన గాంధర్వుడు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం అని అన్నారు. ఆయన ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచి ఉన్నాడన్నారు. ఈ సందర్భంగా ఆయన స్ఫూర్తిగా ఈ రోజు దాతలు సహకారంతో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం సేవా సమితి సెక్రటరీ రాజా, కె శ్రీనివాసులు, సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు కేవై దయాసింగర్, నెల్లూరు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం సేవా సమితి చైర్మన్ని. అదేవిధంగా ఈరోజు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం గారి 79వ జయంతి వేడుకలను మన అనాథ పేదలకు ఎనిమిది సెంటర్లో ఒకే టైంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేశాము. ఆత్మూరు బస్టాండ్, గాంధీ బొమ్మ సెంటర్, విఆర్సి కూడలి, అదేవిధంగా మరి పెద్ద హాస్పిటల్ సెంటర్, డైకాస్ రోడ్ సెంటర్, అయ్యప్పగుడి సెంటర్. మన నెల్లూరు ముద్దుబిడ్డ ఎస్పి బాలు గారి తన యొక్క పాటని ప్రపంచ దేశాలకు విస్తరింపజేసిన మన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు మన నెల్లూరు జిల్లా వాసిగా మనం ఈ యొక్క జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాము. అదేవిధంగా మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఎస్పి బాలు గారికి భారతరత్న అవార్డు ఇవ్వాలని, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు మన నెల్లూరు ప్రధాన కూడలిలో కానీ, నెల్లూరు రూరల్లో కానీ మరి ఆయన యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని మా యొక్క కళాకారుల తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, thank you, ధన్యవాదాలు.